జన విజ్ఞాన వేదిక సీనియర్ నాయకులు అండాలి గారి అంతిమ యాత్ర కంటే ముందు జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర మరియు మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కోశాధికారి పిట్టల నాగరాజు అధ్యక్షతన సంతాప సభను నిర్వహించారు. సంతాప సభలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజా మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక సీనియర్ నాయకులు అండాలి గారు హైదరాబాదు జిల్లా, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా కమిటీలలో పనిచేశారని, ఆయన అందరికీ ఒక స్ఫూర్తి ప్రదాత అని, చనిపోయేంత వరకు కూడా జన విజ్ఞాన వేదిక ఆశయాల కొరకు నిలబడినటువంటి వ్యక్తి అని, అతని జీవిత కాలం మొత్తం కూడా సైన్స్ ప్రేమికుడిగా పేద ప్రజలందరికీ సైన్సు ఫలాలు అందించాలని ఎంతో కృషి చేశారని అన్నారు. అలాగే వారి కూతురు జెన్నీని కూడా జన విజ్ఞాన వేదికలో ఒక మంచి నాయకురాలుగా తయారు చేసినటువంటి వ్యక్తి అని, తమకు ఒక కుటుంబ పెద్దగా సలహాలు ఇచ్చే వారని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు ముప్పా శ్రీనివాస్ ఆయనతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. అండాలి మన నుండి దూరం కావడం వారి కుటుంబానికే కాకుండా జన విజ్ఞాన వేదికకు మరియు మేడ్చల్ జిల్లా కమిటీకి తీరని లోటు అని, జన విజ్ఞాన వేదిక వారి కుటుంబానికి అండగా ఉంటుందని జిల్లా ప్రధాన కార్యదర్శి బురాన్ అన్నారు. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి మేడ్చల్ జిల్లా కమిటీ ఎప్పుడు ముందు ఉంటుందని చెప్పి వారి కుటుంబ సభ్యులకు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్టు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆనంద్ కుమార్ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ కట్టా సత్యప్రసాద్ గారు, శ్రీనాథ్ గారు, శ్రీనివాస్, మల్లయ్య చారి, శంకర్ రావు, పరమేశ్వర్, దుర్గాచారి, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం సిపిఎం మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంతాప సభ చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. సిపిఎం మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సత్యం గారు అండాలి గారు సమాజానికి చేసిన సేవలను కొనియాడారు. సిపిఎం మేడ్చల్ జిల్లా కార్యవర్గ సభ్యులు కోమటి రవి గారు అండాలి గారు వయస్సు మిదపడినా లెక్క చేయకుండా కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా స్ఫూర్తిని కలిగించే వారని అన్నారు. నివాళులు అర్పించిన వారిలో సిపిఎం, సిపిఐ నాయకులు, బంధువులు, మిత్రులు ఉన్నారు. అనంతరం అండాలి గారి భౌతికకాయాన్ని భారీ ర్యాలీతో ఆయన ఆశయాలను సాధిస్తామని నినాదాలిస్తూ బాధ తప్త హృదయాలతో గాంధీ మెడికల్ కాలేజీకి అందజేశారు.